సర్వవిధ మహాశక్తి ప్రసార సంస్కృత ప్రార్థన. రచన ఆచార్య డాక్టర్ శ్రీ సూర్యప్రకాష్ భగవద్గీత PhD యొక్క లింక్. 1. హే అనంత విశ్వశక్తి సంపన్న, హే అపరిమిత బల సమన్విత, అహం శక్తిహీనతయా దుర్బలత్వేన చ పీడితః భవాన్ స్వేన ఆత్మశక్త్యా ఆత్మబలేన చ మాం శక్తివంతం బలోపేతం చ కురు. 2. హే ఘనరోగ వైద్య ధన్వంతరి, హే సకల లోక భిషగ్వరేణ్య, అహం అనేక రోగపీడితోస్మి వికలాంతరంగోస్మి చ మమ సమ్యక్ పూర్ణ ఆరోగ్యం చ ఆయుశ్చ ప్రదేహి. 3. హే సచ్చిదానంద ప్రదాత, హే ప్రజ్ఞాన ఘన కోశాగార స్వరూప, అనేక జన్మార్జిత ప్రతికూల భావన జనిత దుర్బల సంస్కారేభ్యః మమ హృదయం దుఃఖభరితమభవద్భవాన్ మమ హృదయే సత్యం జ్ఞానం పూరయిత్వా దుఃఖం దూరీకరోతు, దౌర్బల్యం నివారయ. 4. హే అపార కృపా పారావార, హే దీనజనోద్ధరణ తత్పర, మమ కృతే తవ అద్భుత కృపాం ప్రదర్శయిత్వా మాం శీఘ్రం పరిపాలయ. 5. హే ఆపన్న లోకైక శరణ్య, హే శరణాగత భక్తజన వత్సల, త్వం వినా మమ కోపి పోషక రక్షకశ్చ నాస్తి. త్వమేవ శరణం మమ, త్వమేవ యోగక్షేమం వహ మమ. 6. హే సకల శాస్త్ర వాచస్పతి, హే మధుర సుందర వాక్సరస్వతి, మమ వాక్ వాచం పరిశుద్ధాం సత్యసుందరీం నిత్య నిర్మలాం అతి మనోహరాం సర్వజన ప్రీతికరీం సకల ప్రాణిహిత ప్రదాం కురు. 7. హే పరమ పరిశుద్ధ సదాబుద్ధ నిత్యముక్త స్వరూప, హే పునరావృత్తిరహిత శాశ్వత విష్ణులోక నిత్య నివాస, అనేక దుష్కర్మ జనిత దోష కలుషితం మమ హృదయం సంపూర్ణతయా విశుద్ధం కృత్వా మహ్యం తవ పునరావృత్తిరహిత శాశ్వత విష్ణులోక నిత్య నివాస ప్రాప్తిం ప్రయచ్చతు. 8. హే స్వర్ణమేరు గిరిధీర, హే సువిస్తార మహాసాగర గంభీర, అహం నిరంతర తీవ్ర భయకంపితోస్మి. దీర్ఘకాలికీ మహాభయవ్యాధిః మాం అనేక విధేన పీడయతి. భవతా అమేయ దయామృత రసవర్షేణ మమ భయం అశేషేణ నివారయ, మమ హృదయం నిరవధిక ధైర్యేణ పూరయ. 9. హే సకల కళ్యాణ గుణ పరిపూర్ణ, హే అనేక దివ్య శుభలక్షణ శోభిత, దుర్గుణ భరితం మమ హృదయం విశుద్ధం కృత్వా సకల సద్గుణ సల్లక్షణ శోభితం కురు. సంస్కృత ప్రార్థనను తెలుగులోకి అనువదిస్తున్నాను. ఈ ప్రార్థన యొక్క రచయిత ఆచార్య డాక్టర్ శ్రీ సూర్యప్రకాష్ భగవద్గీత PhD యొక్క లింక్ అని గుర్తుంచుకోండి. సర్వవిధ మహాశక్తి ప్రసార సంస్కృత ప్రార్థన. రచన ఆచార్య డాక్టర్ శ్రీ సూర్యప్రకాష్ భగవద్గీత PhD యొక్క లింక్. 1. హే అనంత విశ్వశక్తి సంపన్న, హే అపరిమిత బల సమన్విత, నేను శక్తిహీనతతో బలహీనతతో బాధపడుతున్నాను. మీరు మీ ఆత్మశక్తితో ఆత్మబలంతో